టైం ఎంత అయిందన్నా? ఓ నువ్వు
రెండు బావు.
ఏంది మరి ఈ టైంలో ఏంది పర్వం అట్లా ఎండకి
ఏ తప్పదుగా, గోంగూర మాడిపోతుంది, ఇక పీకపోదామని ఇచ్చిన బా.
కూర్చున్నావే మరే.
పీకుదామలే కానీ పీకుదామని వచ్చిందిలే కానీ ఈ ఎండ చూస్తే అసలు బామ్మ మామూలుగా అదిరిపోవట్లేగా. అసలు అమ్మో చలిజ్వరం తగిలేటట్టే ఉందిగా. పీకుదాం అనుకుంటున్నాయి కానీ
తీసు మరి
ఇదంతా ఎర్ర బారి వస్తుంది. అది పీకుదామంట. ఏంది ఇటు వచ్చినాయింది?
నీళ్ళు కూడా
నీళ్ళు రావట్లేగా.
చాలా
ఏంది మొక్కజొన్న నీళ్ళు అయిపోయినాయా? ఎంతవరకు వచ్చింది మొక్కజొన్న? విత్తనాలు పడ్డాయా? ఎన్ని ఎకరాలు వేసింది?
మూడున్నర.
మూడున్నర వేసారా? లేత గోంగూర బీకుదామని ముదిరిపోయింది ఒక కాడ,
అదే
ముదిరిపోయింది మొత్తం ముదిరిపోయింది.
గోంగూర చల్లటం రాలేదబ్బా.
చల్లటం చల్లటం కాదులే కానీ ఇది కొద్దిగా నీళ్ళు ఎక్కువైపోయినాయి మొన్న ఈ మధ్య. నీరు తెగి నైట్ నైట్ దిగి నీళ్ళు పడ్డాయి. ఏం సంగతి, బాగేనా? ఏ మీ డాడీ ఒప్పడట్లే?
అది రావట్లే, పొలం గిల్లు రావట్లే మరి. ముసలోడు నేనే తీసుకుంటున్నాను.
ఎప్పుడు వస్తాయంటే నీళ్ళు?
ఏమో ఇది చేపలు కష్టమే. ఆరు రోజులు ఆరు ఆరు ఏడు రోజులలో వస్తుంది కారం.
యాప్లు ఆడబాకండి నాయన. అన్నలకి తమ్ముళ్ళకి చెప్పేది ఏంటంటే బెట్టింగ్ యాప్లు ఆడబాకండి, మడ్డ గుడిచి పోతారు. ఈ గోంగూర పచ్చడి నూరుకోవటానికి కూడా డబ్బులు ఉండవు ఆఖరికి. దోసకాయ కడిపి వేస్తూ పోయింది. మా దోసకాయలు ఒక్కటి కూడా అవపడట్లేదండి. ఇంతకుముందు దోసకాయలు అయితే ఆ దోసకాయలు ఇగో ఇగో ఏడున్నాయి, రెండో మూడో దోసకాయలు ఉన్నాయి. పర్వాలేదు.
పర్వాలేదు, నాలుగు కాయలు ఉన్నాయి. ఇది ఎవరిని కోసారు ఏంటి తెలియకుండా, నాకు తెలియకుండా. మొన్న వచ్చినప్పుడు ఆరు ఏడు పడ్డాయి. నాలుగు పర్లేదు, దోసకాయలు బాగానే ఉన్నాయి. చాలా కూరకి వెళ్తే దోసకాయలు. దోసకాయలు ఒక కేజీ అర కేజీ దోసకాయలు దొరికినాయి. ఇంకా దొడాలి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంకా ఎన్ని కాయ ప్రస్తుతానికి ఉంది. మొత్తం మట్టి పట్టేస్తుంది. చదువుకోరా అంటే చదువుకోలేదే, చదువు లేపోలేదు, ఏం చేద్దాం. చదువు వచ్చినా ఏముందిలే, జాబులు లేపోలేదు ఈ రోజుల్లో. గోంగూర కట్ట గోంగూర మాత. మొన్న పదునున్నప్పుడు మంచిగా వచ్చింది బురద, ఇప్పుడు రావట్లేదు అసలు. అమ్మ గట్టిగా పీకినా రావట్లేదు. మీరు ముప్పై కట్టలు పీకాలి అబ్బాయి. గోంగూర చాలా మంచిది తింటే, ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది. తిన్నారా ఎప్పుడైనా గోంగూర? ముప్పై కట్టలు పీకాలి, ముప్పై నలభై యాభై దాకైనా పీకాలి. ఇవాళ ఎట్లా చేద్దాం, మళ్ళీ మళ్ళీ రేపు వస్తున్నాను. మొత్తం కదా ఒక ఐదు కట్ట పది కట్టలు కూడా కానట్టే ఉంది. ఇంకా చాలా బీకెత్తి అయిపోయింది. అమ్మో ఎండ కొద్దిగా సాయంత్రం వచ్చిన పోయేదే. వేడి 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 పైకి వచ్చా. ఎక్కడికి కాదట్టుంది రా. జారుతుంది. అయ్యా. అయ్యి.